Praise the lord. ఈ పిక్ నేటి క్రైస్తవ సమాజానికి ఒక చక్కటి ఉదాహరణ. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈరోజు క్రైస్తవులు అనబడేటువంటి వారు చాలామంది వారి భక్తి జీవితాన్ని ఒక ఆదివారానికి మాత్రమే పరిమితం చేస్తూ మిగతా జీవితాన్ని వారి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు. ఈ పిక్ని జాగ్రత్తగా చూసినట్లయితే, ఆలోచించినట్లయితే, ఈ పిక్ ఏదైతే చెబుతుందో అదే క్రైస్తవ సమాజంలో ఈరోజు చాలామంది జీవిస్తున్నారు. ఆదివారం ఆరాధనలో పాటలు పాడుతున్నారు, ఆరాధన చేస్తున్నారు, వాక్యాన్ని వింటున్నారు, చాలామంది వాక్యాన్ని బోధించేవారుగా ఉన్నారు. అయినప్పటికీ ఆ మందిరంలో ఉన్నటువంటి గంట రెండు గంటలకు మాత్రం పరిమితం చేసి మిగతా భక్తి జీవితాన్ని లోకంలో వారి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. ప్రియ క్రైస్తవుడా, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం ఏమంటుంది తెలుసా? ఒకసారి రక్షింపబడినటువంటి నీవు లోకానికి వేరే ఉండాలంట. క్రైస్తవుడిగా ప్రత్యేకింపబడిన వాడిగా ఉండాలి, ప్రత్యేకింపబడిన దానిగా ఉండాలి నువ్వు. కానీ ఇలా లోకంలో తిరగడం వల్ల దేవుడు ఏమంటున్నాడో తెలుసా? ప్రకటన గ్రంథంలో, నువ్వు చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు, నులివెచ్చని స్థితిలో ఉండకో. అలా ఉంటే నా ఉగ్రతను చూస్తావు. దేవుని ఉగ్రతకు గురి కావద్దు. నువ్వు క్రైస్తవుడైతే క్రైస్తవుడిలాగే జీవించు. క్రీస్తును ప్రకటించాలి క్రైస్తవుడైనందుకు, క్రీస్తు కొరకు బ్రతకాలి. అంతే తప్పించి నేను ఇష్టానుసారంగా లోకంలో జీవిస్తాను, నా ఇష్టానుసారం బ్రతుకును బ్రతుకుతానంటే లోకంలో మనుషులు చూస్తూ చూసినట్టు ఉండొచ్చు, కానీ పరలోకంలో దేవుడు చూస్తూ ఊరుకోడు. జాగ్రత్త. ఈ మాటలు మీకు ప్రేమపూర్వకంగా చెప్తున్నాను, ఆలోచించండి.